మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఆగండి ఆగండి ఆగండి, నిన్న చూసిన వీడియో కదా అని వెళ్ళిపోకండి అబ్బా. నిన్న చూసిన వీడియో షార్ట్, ఇది లాంగ్ వీడియో. ఈ లాంగ్ వీడియో ద్వారా మాది ఉమ్మడి కుటుంబం అని ఎప్పుడూ చెప్తానే ఉంటాను కదా. ఉమ్మడి కుటుంబంలో ఉండే కష్టాలు, నష్టాలు, బాధలు, సుఖాలు, సంతోషాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా అన్నీ కాకపోయినా కొన్ని అయినా చెప్తాను. ఉగాది పచ్చడిలో ఆరు రుచులు అంటారు కదా, ఉమ్మడి కుటుంబంలో అరవై ఆరు రుచులు ఉంటాయి అన్నమాట. మంచి చెడు అన్నీ ఉంటాయి, సుఖాలు దుఃఖాలు, అలాగే మర్చిపోలేని తీపి జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. ఇక మన ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోయినా, బాగా మనకి క్లోజ్గా ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోయారంటే ఆ చనిపోయిన వాళ్ళ ఆ రోజు నాడు వాళ్ళ జ్ఞాపకాలతో మనసు చాలా బాధగా అనిపించింది. అంటే చనిపోయిన రోజే నీకు గుర్తుకొస్తారా, మన అనుకున్న వాళ్ళు మిగతా రోజుల్లో గుర్తుకురారా అంటే గుర్తుకొస్తారు. ఆ రోజులు వేరు, కానీ ఇదే రోజు కదా మనం వాళ్ళని కోల్పోయింది అని ఇంకా బాధతో ఇంకా ఎన్నో విషయాలు గుర్తుకొస్తాయి అన్నమాట. ఇకపోతే నేను మీ అందరికీ చెప్తానే ఉంటాను, మేము చాలా సంవత్సరాలు కలిసే ఉన్నాం. మాది ఉమ్మడి కుటుంబం. రెండు వేల ఇరవై వరకు కూడా అందరం కలిసే ఉన్నాము. తోటలో అయితే చాలా సంవత్సరాలు ఉన్నాము. తోటలో ఒకే ఇంట్లో పది మందిమి, మామయ్య గారు, అత్తయ్య గారు, బావగారు, అక్క, మావారు, నేను, బావగారు పిల్లలిద్దరు, మా పిల్లలిద్దరు, ఇట్లా ఒకే ఇంట్లోనే కలిసి ఉన్నాము. ఒకే పొయ్యి, ఒకే కుండ అనమాట. మళ్ళీ ఒక్కింట్లో ఏరుగా వండుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాదండి, చాలా సంవత్సరాలు మా మామయ్య గారు అత్తయ్య గారు చనిపోయే వరకు కూడా మేము కలిసే ఉన్నాం. మామయ్య గారు చనిపోయిన తర్వాత బావగారు వాళ్ళు మేము కూడా ఒక రెండు సంవత్సరాలు ఇదే ఇంట్లో కలిసి ఉన్నాం అనమాట. అంటే అప్పట్లో తోటలో ఉన్నాము. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఇంటికి వచ్చాము. అప్పుడు ఆ త ఆ రెండు సంవత్సరాలు మళ్ళీ ఈ ఇంట్లో కలిసి ఉన్నాం అనమాట. ఇక ఉమ్మడి కుటుంబం వల్ల లాభాలు నష్టాలు చెప్తానండి. అది కూడా మీకు ప్రత్యేకంగా ఇలా కూర్చొని నా ముఖమే చూపించుకుంటా చెప్తే మీకు బోరు కొడుతుందని. ఉదయం చేసిన ప్రసాదాల దగ్గర నుంచి సాయంత్రం నైటు వంటగది శుభ్రం చేసే వరకు కూడా పనులు చేపించుకుంటూ మీతో ఇలా మాట్లాడతానండి. మీకు బోరు కొట్టుకోకుండా మాటలు చెప్తాను. రియాలిటీ అండోయ్ నా జీవితంలో జరిగిన కొన్ని విషయాలు చెప్తాను. ఇక ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం అంటే ఉగాది పచ్చడికి ఆరు రుచులు ఉంటాయి కదా, ఉమ్మడి కుటుంబంలో అరవై ఆరు రుచులు ఉంటాయండి. అంటే కష్టం, సుఖం, దుఃఖం, సంతోషం, ఏడుపులు, అలాగే నవ్వుకోటాలు, ఆడుకోటాలు, ఊర్లు ఊర్లు పోటాలు, ఊర్లు వద్దనటాలు, పెత్తనాలు, పనులు, ఇట్లా అన్నీ అన్నీ కూడా బాధాకరమైన విషయాలు ఉంటాయి, మర్చిపోని తీపి జ్ఞాపకాలు ఉంటాయి.
కొన్ని చెప్తానండి. ఏంటంటే ముందుగా వస్తే మా వారు మా బావగారు మోటార్ మెకానిక్లు అనమాట. వాళ్ళకి అప్పట్లో అసలు వ్యవసాయం అన్నదే చేయటం రాదు. ఓన్లీ ఇక మోటార్లు రిపేర్లు చేయటం. అప్పట్లో రెండు ట్రాక్టర్లు ఉండేవి. మామిడి తోటలకు మందులు కొట్టేయటం ఇలాంటి పనులు చేసేవాళ్ళు. మోటార్ మెకానిక్ అంటే ఇప్పుడు మేము బంజర్లో ఉంటున్నాం కదా, అప్పట్లో ఒక ముప్పై సంవత్సరాల క్రితమే వాళ్ళు మోటార్ మెకానిక్ పని చేసుకుంటూ ఇక్కడ షాప్ అనమాట వాళ్ళది. ఆ షాప్ చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఉదయం వచ్చేవాళ్ళు టిఫిన్ చేసి షాప్ దగ్గరికి పళ్ళు చూసుకొని మధ్యాహ్నం భోజనానికి వచ్చి మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చి నైట్ ఎప్పటికో ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట. అప్పట్లో రేత్రులు కరెంట్లు కదా, మోటార్లకి ఒక వారం రేత్రి ఒక వారం పగలు ఉండేది కదా. రేత్రులు మోటార్లు చూడటానికి ఎప్పుడు వెళ్ళి ఎప్పటికో వచ్చేవాళ్ళు అనమాట. ఇక తోటలో ఇల్లు అని చెప్పాను కదా, తోటలో మేము అన్ని సంవత్సరాలు ఉన్నామంటే ధైర్యంగా మామయ్య గారు అత్తయ్య గారు ఉండబట్టే అంత ధైర్యంగా ఉన్నాం. వీళ్ళు ఎప్పుడో వస్తారా, మామయ్య గారు అత్తయ్య గారు ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉండటం వల్లే ధైర్యంగా ఉన్నాం. ఎలా అంటే వీళ్ళు ఎప్పుడో నైట్ తొమ్మిదికి పదికి ఒక్కోసారి నైట్ కరెంట్లు అంటే ఒంటి గంటకు కూడా వెళ్ళి మోటార్లు చూసి వచ్చేది. అప్పుడు కూడా అత్తయ్య గారు మామయ్య గారితో మేము వ్యవహారాలు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. మా పెళ్ళైన కొత్తలో టీవీ ఉంది కానీ ఈ టీవీ కలెక్షన్ లేదండి. అదే ఈ టీవీ మా టీవీ కలెక్షన్ ఏం లేదు తోటలో కాబట్టి. దూరదర్శన్లో నైట్ వచ్చే రోజు ఒక రకం నాటికలు వచ్చాయి కదా, అవి చూసుకుని మిగతా టైంలో మాట్లాడుకుంటూ కూర్చునేవాళ్ళం. ఇక పనులు ఎలా చేసేవాళ్ళం అంటే అప్పుడులో వ్యవసాయం మిరప తోటలు పత్తులు ఉన్నాయి, గేదెలు పది పది శాలతీలు ఉన్నాయి. మా పెళ్ళి అయిందాక కూడా మామయ్య గారే ఎక్కువగా వ్యవసాయం చూసుకునేవాళ్ళు. మా పెళ్ళి అయిన తర్వాత మా తోటి కోడలికి నాకు ఇద్దరు కప్పచెప్పేశారనమాట. పని చేసేది మేము, మామయ్య గారు ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేది మామయ్య గారు అనమాట. గేదెలు కూడా పది శాలతీలు దాకా ఉండేవి. పది శాలతీలు అంటే రోజుకి ఇరవై లీటర్లు పాలు పోసేవాళ్ళం కేంద్రానికి. ఉదయం ఒక పది సాయంత్రం ఒక పది అట్లా పోసేవాళ్ళం అనమాట. ఇక మిరప తోటలో పనులు అంటే మొక్కలు వేసిన దగ్గర నుంచి కాత కోపి కోత కోపించే వరకు అన్నీ మేమే. మందు వేయటం అయినా మందు కట్టలు మోయటం అయినా మందు కొట్టుకోవటం మందు కొట్టుకోవటం వరకు అయితే వీళ్ళు ఎవరన్నా ఒకళ్ళు వస్తే మేము నీళ్ళు పోసేవాళ్ళం. మందు కొట్టడానికి మాత్రం వచ్చేవాళ్ళం అంట. మిగతా పనులు మొత్తం మేమే చూసుకునేవాళ్ళం. ఇంటి దగ్గర ఇంటికి రాగానే గేదెలు కూడా మేమే అన్నీ పాలు తీయటం పెండకాయలు తీయటం ఇట్లా అన్నీ మేమే చేసుకునేవాళ్ళం అండి. ఇక ఒక్కింట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారంటే కంపల్సరీగా ఏదన్నా పని చేయాలంటే ఆమె చేసిద్దని ఏమో ఏం చేసిద్దామని కంపల్సరీగా పెత్తనాలు వస్తాయి కదా. మేము అలా కాకుండా మా పెళ్ళైన కొత్తలోనే స్టార్టింగ్లోనే పనులు పెంచేసుకున్నాం అనమాట. పని చేసుకున్నాం. ఎలా అంటే ఆ పని తనే చేయాలి, ఈ పని నేను చేయాలి. అంటే ఉదాహరణకి గేదెలు ఉన్నాయి, గేదెల కాడ పెండకాళ్ళు నేను తీసేదాన్ని. కసువు అంటే ఏది గేదెల కాడ పాసి ఉంటుంది కదా, ఆ పాచి ఊడ్చి గేదెలకి కుడితి పెట్టి కడగటం అక్క పని, పెండకాయలు తీయటం నా పని అనమాట. ఇక పాలు నాలుగు శాలతీలు ఉన్నాయి అనుకోండి, చెర్రెండు గేదెలు మేము తీసేవాళ్ళం. ఇంకొకటి ఎక్స్ట్రా గేదె పాలు ఇచ్చేది ఉందంటే అత్తయ్య గారు అప్పుడు తీసేవాళ్ళు అనమాట. ఇక ఇంట్లో పని ఉదయం వంట నేను చేస్తే సాయంత్రం వంట అక్క చేసేది. గిన్నెలు అక్క కడిగితే కసువు, ఇంట్లో కసువు ఓడవటం, బట్టలు తీయటం నా పని. ఇట్లా పనులు పంచుకొని ఎక్కడ పనుల విషయంలో మేము ఎప్పుడూ గొడవ పడలే. నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదు అని ఎప్పుడూ గొడవ పడలేదండి. మేమిద్దరం అట్లా సర్దుకుపోయినాం. మేమిద్దరం మాత్రం ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవ పెట్టుకోలేదు. మేము ఎవరికి వాళ్ళని డివైడ్ అయిన దాకా అసలు తగువ పెట్టుకోవటమే లేదు. అయితే వాళ్ళకి మగవాళ్ళకి వచ్చాయి అనమాట. అంటే మామయ్య గారికి కొడుకులు ఇద్దరికి చిన్న చిన్న పనులు విషయాన్నో లేకపోతే ఇంకేది ఇంకేదో ఎక్కడన్నా చిన్న చిన్న విషయాలకు వస్తాయి. అది ప్రతి ఇంట్లో కామన్ అండి. చిన్న చిన్న విషయాలకి అలా మాట్లాడుకోవటం ప్రతి ఇంట్లో ఉండేదే కదా, వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి. ఇంకపోతే పెత్తనం మామయ్య గారిదేనండి. మేము ఎట్టు వెళ్ళాలన్నా కానీ ఆచి తూసి గీసి గీసి డబ్బులు మామయ్య గారే ఇస్తారనమాట. ఇక ఎటన్నా వెళ్ళాలంటే ముఖ్యంగా మామయ్య గారిని కంపల్సరీగా అడగాల్సిందే. నేను ఆ మధ్యన ఒక వీడియో పెట్టాను, పుట్టింటికి బిడ్డ రావటానికి కూడా అత్తమామల్ని పర్మిషన్ తీసుకోవాలని ఒక వీడియో పెడితే చాలామంది ఏమో మా పరిస్థితి అలా ఉందని అంటే, కొంతమంది ఈ కాలంలో కూడా అలా ఉన్నారా అని అన్నారు. నిజంగా ఉన్నారండి. మా మామయ్య గారు చనిపోయే వరకు కూడా నేను పండక్కి వెళ్ళాలంటే మా మామయ్య గారు పర్మిషన్ తీసుకొని వెళ్ళాల్సిందే. పండగైనా పెళ్ళిళ్ళైనా ఏదైనా సరే వారు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాల్సిందే. ఏమన్నా అంటే పనులు, ఇప్పుడు మీరు వెళ్తారు, ఊరు వెళ్తారు, గేదెల పాలు ఎట్లా, తోట ఎట్టా, ఇట్లా మీకోసమే కదా నేను చెప్పేది అంటారు. అది కరెక్టే లేండి, ఇప్పుడు తెలుస్తుంది అది నిజ కరెక్ట్ అని. ఒక మాట చెప్పిన, ఇప్పటికీ నేను కొన్ని కొన్ని మిస్ అయ్యాను, అవి ఇప్పటికీ మర్చిపోలేను. ఎలా అంటే నా చిన్న కూతురు అన్నప్రాసన మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉప్పలమ్మ దగ్గర చేశారండి. ఆదివారం ఉప్పలమ్మ కాడ అన్నప్రాసన. నేను ఎప్పుడు వెళ్ళానో తెలుసా? శనివారం నైట్కి వెళ్ళాను. అయితే శనివారం రోజు పుట్రాల్లో అమ్మవారి దగ్గర ముందే అన్నప్రాసన చేసి ఒక ఏటపోతు మొక్కు తీర్చుకోవటానికి శనివారం వెళ్ళాము. ఇక ఆ పోతుని అమ్మవాళ్ళ ఇంటికాడ దింపాలన్నమాట. ఆ నుంచి వచ్చి అమ్మవాళ్ళ ఇంటికాడ పోతుని ఆటో దగ్గర ఆటో మీద తీసుకొచ్చాం. అమ్మవాళ్ళ ఇంటి దగ్గర దింపి మళ్ళీ నేను మా ఇంటికే వచ్చేసాను తెలుసా. ఎందుకంటే ఇక్కడ గేదెల పాలు, గడ్డి అవి ఇవి ఇప్పుడే ఏడుంటే ఎట్లా అని మామయ్య గారు నన్ను ఆటో మీద అట్లే రమ్మంటే వచ్చేసి ఇక్కడ ఇంట్లో ఇంటి దగ్గర ఆ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత శనివారం నైట్ ఏడు గంటలకి మా వారు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మళ్ళీ తెల్లవారు అన్నప్రాసన అయిపోయింది. అందరూ భోజనాలు చేస్తుండగానే ఇంక బయలుదేరి padma అన్నారు మామయ్య గారు. ఏం చెప్పలేము, పెద్దవాళ్ళకి ఎదురు ఏం చెప్పలేము. అదేంటి మామయ్య గారు అని చెప్పలేము. మా అమ్మ వాళ్ళు అన్నారు, అదేంటి బాబాయ్ అంటే నా మామయ్య గారిని అమ్మ బాబాయ్ అనేది. బాబాయ్ కొద్దిసేపు ఉంచొచ్చుగా సాయంత్రం దాకంటే, అమ్మమ్మ ఆడ గేదెలు కట్టేసి వచ్చినాం, గేదెలు ఏంటి, నీళ్ళేంటి, మేత ఏంటి అన్నారు. ఇంకేం చేస్తాం, ఎమ్మటనే వచ్చేసిన. అది ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఇంకా బాబాయ్ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళైనా, పిన్నమ్మ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళైనా ఇలా వెళ్ళటం అలా రావటమే. మా అమ్మ వాళ్ళ సొంత చెల్లెళ్ళ కొడుకు అంటే మా అన్నయ్య పెళ్ళికి ఉదయం అండి పెళ్ళి.
నైట్ వెళ్ళాల్సింది కానీ నైట్ వెళ్ళలేదు. ఉదయం ఎనిమిది గంటలకు పెళ్ళి, ఊరు దూరం. నేను ఇంట్లో పనులు కొన్ని చేసుకొని నా పిల్లల్ని రెడీ చేసుకొని మా వారు నేను పెళ్ళికి వెళ్ళేసరికి పెళ్ళి అయిపోయింది. భోజనం చేసినాం, వెనక్కి వచ్చినాం. ఇట్లా కొన్ని కొన్ని మిస్ అయిపోయినాయి. కాకపోతే మా మంచి కోసం వారు వారు ఏంటంటే ముందే వెళ్ళిపోయి అక్కడ ఉండి ఇన్ని గేదెల పాలు తీయాలంటే ఒక్కరి వల్ల కాదు, మరి అలా తీయకోకుండా ఉంటే పాడి ఎండిపోతుంది అని వెళ్ళామా వచ్చామా అంతే అన్నట్టు ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని వాళ్ళు ఏది చెప్పినా మన మంచి కోసమే. ఇప్పుడు వాళ్ళేమి ఇక్కడ కూర్చొని ఏమీ తినట్లేదు కదా మిద్దె మీద కూర్చొని, ఇప్పుడు అర్థమవుతుంది. అప్పుడు బాధ అనిపించేది, ఎందుకు పంపించరు, ఏ ఒక రెండు రోజులు పంపించొచ్చుగా అని అప్పుడు బాధ అనిపించేది. కానీ ఇప్పుడు ఎటన్నా వెళ్ళాలన్నా ఇప్పుడు నాకు నేనే అనుకుంటాను కదా, ఎటన్నా వెళ్ళాలంటే ఆ ముందే వెళ్ళటం ఎందుకు, ఆ టైంకి వెళ్ళొచ్చు కదా అని నాకు నేను అనుకుంటున్నాను కదా. అప్పుడు మన పెద్దవాళ్ళు అలానే అనుకున్నారు అది. ఇక మాకైతే తోటలో కదా కొన్ని సంవత్సరాల వరకు కట్టెలు పొయ్యేనండి. ఎప్పటి వరకు రెండు వేల పదహారో సంవత్సరం మాకు గ్యాస్ మొద్దు తీసుకొచ్చారు, సిలిండర్ తీసుకొచ్చారు. అది కూడా ఓన్లీ టీ వరకే, కట్టెల పొయ్యి మీదే మిగతా అన్నీ చేసేవాళ్ళం. రెండు వేల ప పదహారు వరకు సిలిండర్ సిలిండర్ అన్నది మాకు తెలియదు. ఇక్కడికి ఎటు తిరిగి ఇప్పుడు ఈ కొత్త ఇంటికి వచ్చాక అచ్చం ఈ గ్యాస్ వాడుతున్నాము, అంతకుముందు అన్నీ కట్టెల పొయ్యి మీదే. ఇక మేము ఈ పరిస్థితిలో ఉన్నామంటే కొంత మామయ్య గారు కారణమనే చెప్పొచ్చు. ఎలా అంటే వీళ్ళిద్దరు మా బావగారు మా వారు బాగా కష్టపడ్డారండి. మోటార్లు రిపేర్లు అప్పట్లో సీజన్ మంచిగా ఉంది, ఎక్కువ మెకానిక్లు ఈ చుట్టుపక్కల్లో ఉండేవాళ్ళు కాదు. ఈ చుట్టుపక్కల చాలా దూరం వరకు మోటార్లన్నీ వీళ్ళే చేసేవాళ్ళు. చేతి నిండా పని ఉండేదండి. అయితే పని బాగానే చేస్తారు కానీ వీళ్ళిద్దరికీ కొంచెం ఖర్చు ఎక్కువ అండి. అంటే మంచిగా తినాలి, మంచిగా బట్టలు వేసుకోవాలి, మంచిగా బండి సంవత్సరానికి ఒక బండి మార్చాలి అన్నట్టు ఉండేవాళ్ళు. అట్లే మార్చేవాళ్ళు అండి. ఇద్దరికి చెరొక బండి ఉండేది, కలిసి ఉన్న ఇద్దరికి చెరొక బండి ఉండేది. ఒక పని మీద పోవాలంటే ఇద్దరు కలిసి వెళ్తారు, ఎవరికి వాళ్ళు వేరు వేరుగా వెళ్ళాలంటే చెరొక బండి వేసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ అప్పట్లో బండ్లు ఎక్కువ మారుతూ ఉండేవాళ్ళండి. అట్లా ఖర్చు ఎక్కువ చేస్తారని మా మామయ్య గారు వాళ్ళ సొంతంగా డబ్బులు ఉంచి ఏ పని చేసి డబ్బులు వచ్చినా మామయ్య గారికి తీసుకొచ్చి ఇస్తే అలా రూపాయి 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 దాచిపెట్టి, సరే పని వీళ్ళు చేసినా పెద్దవాళ్ళు ఉంటే కొంచెం భయం చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటేనే కదా ఏదైనా మంచి జరిగేది. వారు భయం చెప్తుంటూ చెప్తూ రూపాయి రూపాయి కొంచెం దాచిపెడుతుండేవాళ్ళు. బాగానే ఉంది. ఇలా ఇక ఈ ఇక్కడ వరకు వచ్చింది పరిస్థితి. ఇక నా విషయానికి వస్తే మాత్రం చిన్న మైనస్ చేశారు నాకు. మా నాన్న ఇచ్చిన భూమి విషయంలో చిన్న మైనస్ చేశారు మామయ్య గారు. సరే మైనస్ అయిద్దని తను అనుకోలేదు. ఆ వీడియో ఆ విషయం ఇప్పుడు నేను చెప్పను, మరొక వీడియోలో చెప్తాను. మామయ్య గారు అనుకోలేదు మైనస్ అయిద్దని. సరే వాళ్ళ వారు అనుకున్నట్టయితే ఈ ఇట్లా జరిగేది అని అనుకుంటే ఎవరు అనుకోరు కదా, ముందు ఏం జరుగుతుందని ఇప్పుడే అనుకోరు కదా. సరే ఇక అదేదో జరిగింది ఏదో జరిగిపోయింది లేండి. కానీ అత్తయ్య గారి విషయానికి వస్తే చాలామంది అత్తగారులు అంటే అందరూ కాదు కొంతమంది ఏంటంటే కోడళ్ళ మీద పెత్తనం చేసి మరీ రాసి రమ్మని పెడతారు. మా అత్తగారు అయితే మరీ అంత రాచి రంపాని ఏం పెట్టలేదు. కానీ మా అత్తయ్య గారిలో ఒకటి మైనస్ ఏంటంటే, మాకు పొద్దాక తోటల్లో పని ఉంటుంది, ఇంటికి వస్తే గేదెల పని ఉంటుందా. అత్తయ్య గారు ఏంటంటే ఏ రోజున ఏదో ఒక వంట చెయ్యాలి, పిండి వంటలు కంపల్సరీగా ఏదో ఒకటి చెయ్యాలి అంటారు. తనకి అదొక ఏంటంటే చిరుతిండి అంటే ఇష్టం అనమాట. ఏదో ఒకటి కారపూసో, అరిసెలో, బూరెలో, గారెలో ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. మాకిద్దరికి ఏంటంటే పొద్దస్తమానం తోటలో పనిచేసి వచ్చి ఇంటికి వచ్చి గేదెల పనిచేసి మళ్ళీ ఈ వంట పని అంటే అమ్మా అనిపించేది అనమాట.
మామూలుగా కాదండి.
అప్పుడు మహా పని ఉండేది. అప్పుడు చేసిన పని కింద ఇప్పుడు చేసే పని చాలా తక్కువ అండి. మీరు వీడియో కోసం చెప్తున్నాను అనుకోవచ్చు, చాలామందికి తెలుసు. మమ్మల్ని కొంతమంది అయితే అనేవాళ్ళు దెయ్యాలు చేసినట్టు చేస్తారేంటి అని అనేవాళ్ళు అనమాట. సరే, చేసింది ఏదో మా కోసం మా పిల్లల కోసమే లేండి. కానీ ఇక అత్తయ్య గారు ఆ ఒక్క వంట విషయంలోనే మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇంకా అంతకు మించి ఏం లేదు. అయితే కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నీ చెప్పాలంటే ఇక ఒక వీడియోలో కుదరదు కాబట్టి ముఖ్యమైనవి చెప్పాను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు పిల్లల కోసం, ఇప్పుడు అత్తామామల కోసం, కోడల్ని మంచిగా చూసుకొని అత్తామామల్ని పిల్లలు మంచిగా చూసుకుంటే పెద్ద కష్టమే ఉండదండి. ఇప్పుడు అసలు ఎవరు కూడా ఎవరి దగ్గర ఉండట్లే. పిల్లలు ఏమో జాబుల పేరు మీద బయటికి వెళ్తున్నారు, ఇక పెద్దవాళ్ళు వాళ్ళకి చేతగాని టైంలో కొడుకుల దగ్గరికి వెళ్తున్నారు. ఇక ఎప్పుడో పండక్కో పబ్బానికో వచ్చినప్పుడు ఒకళ్ళ మొహం అటు ఒకళ్ళ మొహం ఇటు పెట్టుకోకుండా హాయిగా పండగలు జరుపుకొని మంచిగా ఉంటూ ఏది ఉండే నాలుగు రోజులు కూడా హ్యాపీగా గడిచిపోతే ఎవ్వరం ఎక్కడికి ఎత్తుకెళ్ళేది ఏముండదండి. పోతా పోతా ఎవరం ఏమీ తీసుకెళ్ళాం. మంచి చెడు అన్నది ముఖ్యం అన్నమాట. ఇక అత్తమామలేమో కోడళ్ళని మంచిగా చూసుకోండి, కోడళ్ళేమో అత్తమామల్ని మంచిగా చూసుకోండి. మంచి కోసం చెప్తున్నా, ఏమనుకోకండి అబ్బా.